హామీలు నెరవేర్చడంలో పూర్తిగా ఈ ప్రభుత్వం విఫలం. ఎమ్మెల్యే శ్రీమతి డా.దాసరి సుధ. బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు బద్వేల్ మున్సిపాలిటీ పన్నెండవ వార్డు కౌన్సిలర్ శ్రీకృష్ణ అధ్యక్షతన శివానగర్లో జరిగిన కార్యక్రమంలో బద్వేల్ నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ దాసరి సుధ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పెన్షన్ ఇచ్చామని చెబుతున్న ప్రభుత్వం ఒక పక్క ఐదు లక్షల మంది లబ్ధిదారులను తగ్గించడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా యాభై సంవత్సరాలు పైబడిన బడుగు బలహీన వర్గాలకు ఇస్తా అన్న పెన్షన్ ఏమైంది? యాభై సంవత్సరాలు పైబడిన వారు సుమారు పదిహేను లక్షల మంది ఉంటారని, వీరందరికీ పెన్షన్ ఇవ్వకుండా సంవత్సరం మోసం చేశారంటే ఒక్కొక్కరికి యాభై వేల రూపాయలు బాకీ అని తెలిపారు. అదేవిధంగా రైతు భరోసా ఇరవై వేలని చెప్పి ఇప్పుడేమో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బుతో కలిపి అంటున్నారు. అది కూడా గత సంవత్సరం పూర్తిగా ఎగనామం పెట్టడం జరిగిందని తెలిపారు. మన ప్రభుత్వంలో యాభై మూడు లక్షల మంది లబ్ధిదారులు ఉంటే ఇప్పుడేమో నలభై ఆరు లక్షల మందికి లబ్ధిదారులు తగ్గించారని, సుమారు ఏడు లక్షల మందికి మోసం చేశారని తెలిపారు. మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని ఇప్పుడేమో పూర్తిగా ఇది అసాధ్యమని అంటున్నారు. అదేవిధంగా ఫ్రీ బస్ అని చెప్పి సంవత్సరం పాటు కాలయాపన చేశారని ధ్వజమెత్తారు. అదేవిధంగా ఇంటింటికి ఒక ఉద్యోగమని, ఉద్యోగం ఇవ్వకపోతే నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. ఉద్యోగం లేదు, నిరుద్యోగ భృతి లేదు అంటున్నారు. ఇది మోసం కాదా అని ప్రశ్నించారు. ఉద్యోగులకు పీఆర్సీ ఇస్తామని ఇప్పటి వరకు పీఆర్సీ కమిటీని కూడా నియమించలేదని, కనీసం ఐఆర్ కానీ ఒక డిఏ కానీ ఉద్యోగులకు ఇవ్వలేదని ధ్వజమెత్తారు. అలివి కాని హామీలు నూట నలభై మూడు వరకు ఇచ్చి ఇప్పుడేమో పూర్తిగా తుంగలో తొక్కి రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసిన చరిత్ర ఈ కూటమి ప్రభుత్వందని, కావున ప్రజలు ఇప్పటికైనా ఆలోచన చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ అధ్యక్షుడు సుందరరామరెడ్డి, ఉపాధ్యక్షుడు సునీల్, జిల్లా కార్యదర్శి నాగేశ్వరరావు, నాయకులు మౌలాలి, పల్లె సుబ్బారెడ్డి, జయరాం, మురళి, ఇతర ముఖ్యమైన నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
మామ దగ్గర పార్టీ లాక్కోవడం కాడి నుంచి తర్వాత పద్నాలుగులో ఎన్నికలప్పుడు ఎన్ని హామీలు ఇచ్చారు, వాటిలో ఎన్ని నెరవేర్చారు. జగనన్న మీకు అంతా గుర్తే ఉండింది. పంతొమ్మిది ఎన్నికలప్పటికి అప్పుడు మా హస్బెండ్ కంటెస్ట్ చేస్తా ఉన్నారు కాబట్టి అంతకు ముందు వరకు రాజకీయాలంటే నాకు కూడా ఇంట్రెస్ట్ లేదు. ఆయన కంటెస్ట్ చేస్తున్నప్పుడు నేను కూడా వింటా ఉన్నాను. జగనన్న ఎప్పుడైతే పెన్షన్ నేను రెండు వేలు చేస్తాను అని ప్రతి మీటింగ్ లో చెప్తా ఉన్నారు, నేను కూడా వస్తానే నేను ఈ డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేస్తాను అనగానే పసుపు కుంకుమ కింద ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఇది ఏంటంటే మనం గమనించాల్సింది, స్వతహాగా మంచి చేయాలన్న ఆలోచన ఉండడం వేరు, వేరే ఎవరు చెప్తున్నారు మనం కొంచెం చేద్దాము, మన చైర్ మనం కాపాడుకుందాం అనే మనస్తత్వం ఉండడం లేదు. ఎందుకంటే జగనన్న ఏం చేసినా కూడా ప్రజల్ని గురించి ఆలోచించాడు. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు మీకు అందరికి తెలుసుంటారు, రాజకీయ నాయకులు మామూలుగా ఎలా ఉంటారు, వస్తాయి ఫస్ట్ మన చైర్ మనం కాపాడుకోవాలా, మన భద్రత మనం చూసుకోవాలి. జగనన్న అట్లా అనుకోలేదు. కోవిడ్ వచ్చింది, అమ్మ నేను చేయలేదు అని చేయలేను అంటే ఎవరేమంటారు, కానీ చేసి చూపించారు. సో ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకోవాలా. ఇక్కడ మీరు చాలా మంది వచ్చారు, మీలో కూడా ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మీకు కూడా కొన్ని పథకాలు వచ్చి ఉంటాయి, కాదని అంటాం. కానీ మీరు గమనించాల్సింది ఏంటంటే ఏ విధంగా మనం మోసపోయినాము. ఎందుకంటే ఈ రోజు మీలో ఎంతమందికి వచ్చిందమ్మా తల్లికి వందనము? మీకు ఎంతమంది పిల్లలు అమ్మా? నీకు ఎంతమంది పిల్లలు ఉన్నారు? మీరు చెప్పండి, పర్వాలేదమ్మా, మేము కూడా తెలుసుకోవాలా ఎలా జరుగుతుంది, ఇది కరెక్ట్ గా డెలివరీ అవుతుందా లేదా తెలుసుకోవడానికి. మీకు ఎవరికైనా తల్లికి వందనం ఇప్పుడు ఈ ప్రభుత్వము మీకు ఎంతమంది పిల్లలకు వచ్చింది, మీ ఇంట్లో మీ వాళ్ళు ఎంతమంది చదువుతున్నారు, మీకు ఎంతమందికి వచ్చింది, గ్యాస్ సిలిండర్లు ఎంతమందికి వచ్చింది?
నువ్వు రాలేదు మేడం, రాలా మేడం.
మహిళలు ఇప్పుడు ఇక్కడ ఈ అమ్మ ఉంది, అమ్మ నీకు జగనన్న ఉన్నప్పుడు నలభై ఐదు వేలు డబ్బులు వచ్చింది, అర్హత ఉన్నప్పుడు వచ్చింది మీకు.
ఒక్కసారి వచ్చింది మేడం.
మరి ఈ రోజు మీకు యాభై ఏళ్ల లోపల ఉండే వాళ్ళందరికీ నెలకు పదహైదు వందలు ఇస్తానన్నాడు, ఎంతమందికి వచ్చింది?
ఏది ఏది మేడం?
మన పిల్లలు ఎంతమంది ఉద్యోగాలు లేకుండా ఉన్నారు, ఇక్కడ పిల్లలు ఉన్నారు, ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, మరి వాళ్ళందరికీ నెలకు మూడు వేలు ఇస్తానన్నాడు, పద్నాలుగు నెలలు అయిపోయింది. మరి ఇది మోసం కాదా? కొన్ని పథకాలు చెప్పి నువ్వు అన్ని పథకాలేమో నూట నలభై మూడు చెప్తివి, దాంట్లో గొప్పవి సూపర్ సిక్స్ అని చెప్తివి, దాంట్లో కొన్ని చేసేసి నేను అన్ని చేసేసిన ఇంకెవరన్నా అడిగితే మీ నాలుగు మందం అంటే ఎట్లా? ఒక సంవత్సర కాలం నువ్వు చెప్పిన ఐదేళ్లు నీకు అధికారం ఇచ్చినారు ప్రజలు, ఐదేళ్లలో పద్నాలుగు నెలలు పూర్తిగా పాయాలి. ఇంకా అప్పుడు నువ్వు ఏం గొప్ప పరిపాలన చేస్తావు? ఎనభై వేల మంది రైతులకు మాత్రమే వాళ్ళు ఆ రైతు భరోసా ఈ రోజు వాళ్ళు ఇస్తారు. అయితే ఒక సంవత్సర కాలం వాళ్ళకు కూడా పోయింది పూర్తిగా. రైతులు ఈ మూడు ఈ సంవత్సరంలో మూడు పంటలు పెట్టినారు, మూడు సార్లు వాళ్ళు సేద్యం చేసినారు. మరి రైతుకు ఏ విధంగా అండగా ఉన్నట్టు? రైతుకు నేనే అండగా ఉంటానని ఆయన చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా మనం గమనించాలి. కరెంటు ఛార్జ్ విషయంలో ఏ విధంగా పచ్చి అబద్ధం చెప్పినారు. నేను అధికారంలోకి వచ్చినాక తగ్గిస్తానని చెప్పినాడు. మీరు చూడండి ఆ పాత వీడియోలన్నీ ఎలక్షన్ టైంలో వాళ్ళు మాట్లాడారు.
ఏం తగ్గలేదు మేడం, పెంచింది.
ఈ రోజు ఈ రోజు ఎంత పెరిగినాయి కరెంటు ఛార్జీలు? కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏ విధంగా మనం మోసగింపబడుతున్నాం అన్నది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని మన ఇంటికి వాళ్ళు వచ్చినప్పుడు ప్రశ్నించాలా, నిలదీయాలా. మీరందరూ కూడా చైతన్యవంతులుగా ఉండి మళ్ళీ జగనన్నని గెలిపించుకునే దానికి మనం అంతా పనిచేయాలని మీకు తెలియపరుచుకుంటున్నాం. అదేవిధంగా మన మున్సిపాలిటీలో కూడా ఏమైనా సమస్యలు ఉన్నా కూడా మేమందరం అందుబాటులో ఉంటాం. ఇప్పుడు చాలాసార్లు నేను గమనించేది ఏంటంటే ఇంతకుముందు వాటర్ ప్రాబ్లం ఉందండి పంతొమ్మిది ముందర. ఈ రోజు జగనన్న అధికారంలోకి వచ్చినాక మనందరికీ చాలా వరకు డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం మన మున్సిపాలిటీలో మనకి ఇంకా కూడా ఎప్పుడైనా ఏదైనా సమస్యలు ఉంటే మేమంతా అందుబాటులో ఉంటాం. మనమంతా కూడా ప్రజలు మీకు అంతా మీకు సపోర్టివ్గా ఉంటాం. ఇంకొకటి రిపీటెడ్ గా ఒకటి కుక్కలది కుక్క కాటుని నేను రిపీటెడ్ గా చూస్తా ఉన్నాను. ఈ విషయంలో కూడా డాక్టర్లు వాళ్ళని మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఆ కుక్కల్ని పట్టుకుపోయి ఎక్కడన్నా వదిలితే ఈ మానవ హక్కులు వాళ్ళు ఒప్పుకోవడం లేదు. దాని మీదనే ఈసారి మళ్ళీ కలెక్టర్తో కూడా మాట్లాడతాను. ఎందుకంటే మన మధ్యలోనే ఇది ఎక్కువగా ఉంది ఈ సమస్య. సో మీరందరూ కూడా మేము చెప్పేది ఏంటంటే, మేము వైసీపీలో నాయకులం కానీ మేమందరం కూడా గోవిందరెడ్డి సార్ అండదండలతో మేమంతా కూడా ఎప్పుడు మీకు సపోర్ట్ గా మీకు దగ్గరగా ఉండాలనే మా ప్రయత్నము. మీరు కూడా గుర్తించి జగనన్నను తప్పకుండా ఈసారి దీవించాలి. ఎందుకంటే మన బద్వేలు వాళ్ళతో మాత్రం ఏమంటే మన బద్వేలు ప్రజలు ఎప్పుడు జగనన్నని సపోర్ట్ చేశారు. దానికి మీ అందరికీ మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాము. అయితే జగనన్న ఎప్పుడు కూడా మనకు మళ్ళీ కూడా మనం జగనన్న కల్పించుకుంటే ఇంకా కూడా మనం బద్వేలు మరింత అభివృద్ధి చేస్తున్నాం. మీ అందరికి కూడా ప్రతి ఒక్కరికి జగనన్న మేలు చేస్తారని మీకు తెలియపరుచుకుంటూ మీకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.